హాయ్ అండి, నేనైతే గోంగూర చట్నీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ కొన్ని శనగిత్తనాలు వేసుకొని కొన్ని నువ్వులు వేసుకోండి. నువ్వులు వేస్తే చట్నీ సూపర్ టేస్ట్ వస్తుంది. ఇవి బాగా ఫ్రై చేసుకున్నాక మనం గోంగూర కడిగి పెట్టుకునేది దీంట్లోకి వేసుకొని కొన్ని పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. గోంగూరలోకి కొంచెం కారం ఉంటే చట్నీ చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోండి. అది టూ త్రీ మినిట్స్ అన్నమాట, అంతే. ఇప్పుడు గోంగూర చట్నీలోకి తెల్లగడ్డ ఎక్కువ వేయాలి. అవి టెన్ ట్వంటీ దాకా ఒలిచిపెట్టుకోండి, ఎందుకంటే తెల్లవాయి వేస్తే అదొక టేస్ట్ అనమాట. ఇవి ఉడికిపోయాయి కదా, ఇప్పుడు ఇవన్నీ పక్క తీసి పెట్టేసుకుందాం ఇప్పుడు, అంతే. ఇప్పుడైతే మాకు గోంగూర దొరకడమే చాలా కష్టం తెలుసా ఢిల్లీలో. అలాంటిది గోంగూర సంవత్సరానికి రెండు మూడు సార్లు దొరుకుతుంది. అది కానీ అక్టోబర్ లాస్ట్లో నవంబర్లోనే దొరుకుతుంది. చాలా టేస్ట్ ఉంటుంది చట్నీ అయితే, నాకు ఇష్టం అనమాట గోంగూర. ఇప్పుడైతే శనగిత్తనాలు అలానే వేసుకోవాలి, తుప్పటి తీయకూడదండి, దాంట్లో ప్రోటీన్ ఉంటుందంట. నువ్వులు, పచ్చిమిర్చి, గోంగూర, తెల్లవాయిలు, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చట్నీ రోట్లో రుబ్బితే ఇంకా బాగుంటుంది. ఇక్కడ సిటీ కాబట్టి లేదండి, చిన్నది ఉంది, చేత కాదు దాంట్లో చేయడం నాకు, అందుకే మిక్సీకి వేసాను. దీంట్లో కొన్ని ఆనియన్స్ వేసేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీకు నచ్చితే కానీ లైక్ చేయండి. Thank you so much. Subscribe చేసుకోండి ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం. చట్నీ ఇలానే చేస్తారా మీరు, ఏమన్నా వెరైటీగా చేస్తారని కామెంట్ చేయండి.